శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 136 నుంచి 140 వరకు పద్యాలు. చతురగతి క్రింద వర్తించు సమస్త ఋషులన్ బెంబు దీపింపందన్నును తింపవెనసి ధ్రువుడు నా నొప్పి యవ్విష్ణుతుల్యుండగుచు నున్న పుణ్యాత్ముండిప్పుడున్నవాడు. ధ్రువుడు ఉత్తమ చరితుడైన ఉత్తానపాదుడనే రాజుకు సత్పుత్రుడిగా జన్మించాడు. ప్రభావ సంపన్నుడై పేరుగాంచాడు. చిన్నతనంలో ఒకనాడు తండ్రి వద్ద ఉన్నప్పుడు సవతి తల్లి సురుచి అతన్ని నిందావచనాలనే అస్త్రాలతో నొప్పించింది. దుఃఖితుడైన ధ్రువుడు గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలించింది. భగవంతుడు సాక్షాత్కరించి అతన్ని అనుగ్రహించాడు. అతడు సశరీరంగా వెళ్ళి ఆకాశంలో మహోన్నతమైన ధ్రువస్థానంలో స్థిరపడ్డాడు. ఆ స్థానానికి పైన ఉండే భృగువు మొదలైన మహర్షులు, క్రింద ఉండే సప్తర్షులు ఆ మహనీయుణ్ణి గొప్పగా ప్రశంసించాడు. అతడు ధ్రువుడనే పేరుతో ప్రకాశించి విష్ణువుతో సమానుడైనాడు. ఇప్పుడు కూడా ఆ పుణ్యాత్ముడు ధ్రువస్థానంలోనే ఉన్నాడు. మరియు పృథుని అవతారంబు వినుము. వేనుండు విప్రభాషణ పవిప్రహతిచ్యుత భాగ్య పౌరుషుండై నిరయంబునన్బడిన నాత్మతనూభవుండై పృథుండు నావోని జనించి తచ్చటకున్ మున్నరకంబును బాపి మేదిని దేనువుంచేసి వత్తు వితతిం విధికి హరి సత్కళాసుండై. ఇక పృథు చక్రవర్తి అవతారం విను. వేణుడనే భూపాలుడు భూసురుల శాపవచనాలనే వజ్రాయుధపు దెబ్బలకు గురి అయినాడు. సిరిని పౌరుషాన్ని కోల్పోయాడు. తుదకు నరకం పొందాడు. అతనికి పృథుడనే కుమారుడున్నాడు. అతడు తండ్రిని పున్నామ నరకం నుండి రక్షించాడు. శ్రీహరి కళాంశ భవుడైన ఆ పృథు చక్రవర్తి ఈ భూమిని ధేనువుగా చేసి అమూల్యమైన అనేక వస్తువులను పిదికాడు. ఇలా చెప్పి బ్రహ్మ మళ్ళీ నారదునితో ఈ రీతిగా అన్నాడు. ఇప్పుడు వృషభుని అవతారం తెలియపరుస్తాను, ఆలకించు. అగ్నిధ్రుడనే వానికి నాభి అనే కొడుకు పుట్టాడు. నాభి భార్య సుదేవి. ఆమెకు మేరుదేవి అనే మరో పేరు ఉండేది. ఆమెకు హరి వృషభావతారుండై అవతరించాడు. అతడు జడశీలమైన యోగం పూనాడు. ప్రశాంతమైన చిత్తం కలిగి ఇతరులతో పొత్తు వదిలి ఇది పరమహంసలు పొందదగిన స్థితి అని తన్ను గూర్చి మహర్షులు ప్రశంసించేటట్లు ప్రవర్తించాడు. ఇక హయగ్రీవతారం అభివర్ణిస్తాను విను.
అనఘ చరిత్ర మన్మకమునందు జనించే హయాననాఖ్యతన్ వినుత సువర్ణ వర్ణుడును వేదమయుండఖిలాంతరాత్మకున్ అనుపమ యజ్ఞపూరుషుండునై భగవంతుండు తత్సమస్త పావనమగు నాసికా శ్వసన వర్గమున ఉదయించే వేదముల్. సచ్చరితుడా, మేలిమి బంగారు కాంతి కలవాడు, వేదస్వరూపుడు, సర్వాంతర్యామి, సాటిలేని యజ్ఞపురుషుడు అయిన దేవదేవుడు హయగ్రీవుడు అన్న పేరుతో నేను చేసిన యజ్ఞంలో నుండి జన్మించాడు. సర్వాన్ని పవిత్రం చేసే ఆ హయగ్రీవుని ముక్కుపుటాలలోని శ్వాస వాయువుల నుండి వేదాలు ప్రాదుర్భవించాయి. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.